ప్రశ్నించే తత్వం ఉండాలని చెప్పేసి అంటారు కవికి. కానీ ఇప్పుడు మీ ఎవరైతే మన ఏపూరి సోమన్న కానీ మీరు కానీ వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ప్రశ్నించే తత్వాన్ని పక్కన పెట్టేసి పార్టీకి ఒత్తాసు పలుకుతున్నారని చెప్పేసి కొన్ని వాదనలు వస్తున్నాయి. ఇవి ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు కవిత్వంతో పాటు రాజకీయం కూడా చేస్తున్నాం కొత్తగా, దాన్ని చూడాలి ఫస్ట్. అది చూస్తే మనకు పెయిన్ అనిపించేది. కవిత్వంతో పాటు రాజకీయం కూడా చేస్తున్నాం. నేను అదే చెప్తున్నా, గోరటి వెంకన్న కానీ, సోమన్న కానీ, మన నందిని సిద్ధారెడ్డి గారు కానీ, దేశపతి గారు కానీ, ఇంకెవరైనా తెలంగాణలో ఉన్నారు, అందరం పాలిటిక్స్లో ఉన్నాం భయ్యా, పాలిటిక్స్లో ఉన్నాం. ఎట్లా పాలిటిక్స్లోకి వచ్చినాం? గద్దర్ అన్న ఒక విషయం చెప్పింది, అన్నింటితో పాటు రాజకీయం అనేది మొట్టమొదటి బలం, దాంట్లో ఫస్ట్ అధికారం సంపాదించండి మీరు అని చెప్పింది. పాపం గద్దరన్న ఈ సమాజానికి ఆయన రాజకీయ పార్టీలతోని ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, రాజకీయంలోకి ఎందుకు పోవాల్సి వచ్చింది అనేది ఒక క్లారిటీ ఇవ్వాలనుకున్నాడు ఈ ఎలక్షన్ల ముందు. దురదృష్టం ఆయన చనిపోవడం అనేది అత్యంత బాధాకరం. ఆయన సమాజానికి చెప్పుదాం అనుకున్నాడు, ఆయన చెప్పుదాం అనుకున్న విషయాన్ని నాకు చెప్పిండు. నాతో పాటు శరత్ చమార్ అని ఒక తమ్ముడు ఉంటాడు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు, ఆయనకు చెప్పిండు. ఆయన నేత కొన్ని గంటలు కూర్చున్నాం అన్నతోని, కొన్ని గంటలు ఏందో అన్న చనిపోయే ముందు ఆయనతో ఎక్కువ టైం స్పెండ్ చేసినాం. అంతటిపురం నాగరాజు గారు అని ఉంటారు, ఆయనకు చెప్పిండు ఈ విషయాన్ని. ఆ విషయాన్ని నాకు కూడా చెప్పిండు, వాళ్ళ పిల్లలకు కూడా చెప్పిండు. ఎన్నో అన్న రాజకీయం అనేది ఖచ్చితంగా చేయాలి అని చెప్పిండు ఆయన. మనం రాజకీయంగా వెనుకబడి పోవడం వల్లనే జీవితం తరతరాలుగా మనం జీవితం కోసం యుద్ధం చేస్తున్నాం. ఇప్పటికి కూడా, ఇప్పటికి మనం కూడు గుడ్డ నీడ కోసం కొట్లాడుతున్నాం రా. ఎందుకు కొట్లాడుతున్నాం? ఈ కనీస అవసరాల గురించి యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మనం రాజకీయంగా చైతన్యవంతులు అవ్వకపోవడం చేత మన చేతిలో ఏం లేదు అని చెప్పిండు ఆయన. ఉన్నదంతా అక్కడనే ఉన్నది అని చెప్పిండు. అంబేద్కర్ చెప్పిన మాటనైనా 30 ఏళ్ళ తర్వాత ఆలోచించిండు విప్లవోద్యమంలో పోయొచ్చినాక. అంబేద్కర్ ఈ మాట ఎందుకు చెప్పిండు అని అంబేద్కర్ గారు చెప్పిన మాటని ఆదర్శంగా తీసుకొని రాజకీయాలను అడుగుపెట్టిండు. చెగువేరా అంత పెద్ద ఫైట్ చేసినోడు అక్కడ పాలిటిక్స్లో మంత్రిగా లేడా? మన దగ్గర కాళోజీ గారు ఎమ్మెల్సీగా చేయలేదా? ఎందుకు చేయొద్దు మరి రాజకీయాలు? రాజకీయం చేయాలి, ఎట్ the same time సమాజం కోసం పాట రాయాలి. ఇప్పుడు పెట్టుకున్న కాన్సెప్ట్ ఇదే. అందరూ
రాజకీయం చేస్తూ మీ వెనకాల వచ్చే కవులకు కానీ సింగర్స్ కానీ ఎంతవరకు మేలయ్యే అవకాశం ఉందంటారు?
అప్డేట్ అయ్యి పని చేయాలి తప్పదు. ఎందుకంటే ఒకప్పుడు గద్దరన్న ఊరూరు తిరిగి పాట పాడిండు. ఇప్పుడు ఊరూరు తిరిగి పాట పాడితే ఎవరన్నా కూర్చుంటారా? ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేసి వదిలిపెట్టాలి. మరి యూట్యూబ్లో అప్లోడ్ చేయాలంటే ఉట్టిగా నేను పాడి పెడుతున్న పాటలు ఎవరు చూడరు కదా, దానికి ఎవరు సమకూరుస్తారు? దానికి ఉండే పర్ఫార్మెన్స్ దానికి ఉంటుంది, దేనికి ఉండే దానికి. అప్పటి తరంలో జనంలో పోవాలి, సేకరించుకోవాలి, వాళ్ళ దగ్గర బాణీలు పాటలు అవి తెచ్చుకొని వాటి నుంచి ప్రజల సమస్యల మీద రాసి పంపించేది. ఇప్పుడు అట్లా లేదు, ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. మారిపోతున్న ట్రెండ్కు అనుకూలంగా వెళ్ళిపోవాల్సిందే. అప్పుడు రాజకీయాలు ఇట్లా లేవు, ఇప్పుడు ఇట్లున్నది. అప్పుడు ప్రతిపక్షం నుంచి ఎవరైనా మాట్లాడితే ప్రతిపక్షంలో స్వచ్ఛమైన వైఖరి ఉండేది.
ఇప్పుడు ప్రతిపక్షం లేదు. నేను ఇదేం ఉట్టిగా చెప్పట్లేదు అన్న, అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఇప్పుడున్న పరిస్థితులలో రాజకీయం కూడా చేస్తారు, చెయ్యాలి, చెయ్యక తప్పదు.
అన్న, ఇది ఇలా వస్తే మీరు మొట్టమొదటిగా మీకు పేరు తీసుకొచ్చిన పాట ఏదండి?
నా ఫస్ట్ పాటే నాకు ట్రెమెండస్ నేమ్ తెచ్చింది. నేను ఫస్ట్ రాసిన పాటే నాకు విపరీతమైన పేరు తెచ్చింది. ఇంత సోషల్ మీడియా, ఇంత అవేర్నెస్ పీపుల్కి లేనప్పుడే ఆడియో క్యాసెట్లు కొనుక్కునే టైంలోనే విపరీతమైన హిట్ కొట్టిన ఫస్ట్ పాటతోనే. సెకండ్ పాట ఇంక అంతకంటే దానికంటే పై స్థాయిలో పోయింది. దాని తర్వాత రిలీజ్ అయిన పాటలన్నీ ఇంకా నా స్థాయిని ఎక్కడికో పెంచేసినాయి. నాకు ఫెయిల్యూర్ లేదు భయ్య నా రైటింగ్కి.
పాటలో ఫెయిల్యూర్ లేదు మీకు. అంత మంగ్లీ గారికి ఇచ్చింది కూడా ఎంత, 3 పాటలు ఇచ్చారా మంగ్లీకి? 2
4 పాటల పిల్లలు, 4 హిట్
4 హిట్ మంగ్లీకి. సినిమాలకు వచ్చి ఇచ్చిన పాటలు కూడా మంచి హిట్.
అన్నీ. నేను ఏం చెప్తున్నా భయ్య, నా రైటింగ్కి ఎక్కడ కూడా రైటింగ్ ఏడ తగ్గదు. రైటింగ్ దాని పర్ఫార్మెన్స్ ఎప్పుడు 100% చేస్తుంది.
కానీ మీరు రాసిన పాటకి ఇప్పుడు సాయి చందన్ కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ పాడితే వాళ్ళకి పేరు వచ్చింది తప్ప మీరు వెనకాల ఇంత కష్టపడ్డారనే విషయం చాలామందికి తక్కువ తెలుసు.
ఇప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పూరి జగన్నాథ్ గారు మనలాంటి జిజ్ఞాస కలిగిన జీవులకు తెలుస్తాడు. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందంటే మహేష్ బాబు డైలాగ్ అంటారు, కరెక్టేనా? కానీ మహేష్ బాబు గారిది కాదు అది. దాని గురించి తెర వెనుకకు పోయి దీని ఒరిజిన్, దీని మూలం ఎక్కడ అని తెలుసుకున్నప్పుడు తెలుస్తుంది, కరెక్టేనా?
కరెక్టే.
అట్లా రచయితలకు పేరు అనేది పాండిత్యం పెరుగుతున్న కొద్దీ వస్తూ ఉంటుంది. పాటగాళ్ళకి ఏంది అంటే వాళ్ళు తెర ముందు కనబడతారు, వినబడుతుంది వాళ్ళ కంఠం కాబట్టి రిజిస్టర్ అవుతారు వాళ్ళు. నటులకున్న గుర్తింపు దర్శకులకు ఉండదు, కెమెరామెన్ అయితే ఎవరో మొత్తానికే తెలియదు, రైట్? అట్లనే కొన్ని క్రాఫ్ట్స్ వెనుక తెర వెనుకనే వాటి శక్తి ఎక్కువ పనిచేస్తూ ఉంటుంది. ఇంకా మా అదృష్టం ఏంది అంటే అప్పట్లో మా టీవీ వచ్చి గోరటి వెంకన్న వాళ్ళ తరానికి, చంద్రబోస్ గారి తరానికి, ఇప్పట్లో మాకు ఈ తెలంగాణ వేదిక వచ్చి యూట్యూబ్ అనేది వచ్చి జర మా ముఖాలకి ఇంక కొంచెం విలువ తగ్గింది, మన దొరికింది బ్రదర్, గుర్తింపు అనేది దక్కింది మాకు.
పెరిగింది. అవును
మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ గుర్తింపు దక్కింది మాకు. కంపేర్ టు గద్దరన్న, compare to Goreti Venkanna, compare to Guda Anjanna వాళ్ళతో కనుక చేసుకుంటే అసలు వాళ్ళు ఎక్కడ వరుస వాళ్ళని చూపెడితే కవులని కూడా అన్నారు. గద్దరన్న తప్ప గద్దరన్న కూడా ఆయన మీద కాల్పులు జరగడం వల్ల గద్దరన్న అంటే బాగా తెలిసిపోయిండు.
అవును,
కానీ మా తరం అట్లా కాదు, మా తరం కొంచెం అదృష్టమే. కాకపోతే మళ్ళీ మా దాంట్లో కంపేర్ చేసుకుంటే సింగర్స్ చాలా మంచి పై స్థాయిలో ఉంటారు. ఎందుకుంటారంటే వాళ్ళు టీవీ షోస్ పోతారు,
పర్ఫార్మెన్స్ కనిపిస్తుంటుంది.
వాళ్ళు స్టేజ్ షోస్ పోతారు, వాళ్ళకు టీవీలు అనేటివి వాళ్ళకి మంచి అవకాశం కలిగిస్తుంది. వాళ్ళ పర్ఫార్మెన్స్ వల్ల ఇంకా ఎక్కువ పేరు వస్తూ ఉంటుంది, ఎక్కువ గుర్తింపు వస్తుంది. అది కామన్. తెలియదు రైటర్ అనేవాడు చాలా వరకు తెలియదు. అంతెందుకు మీరు ఇప్పుడు మావాడు మా సాయి పేరు చెప్పారు కదా, వాడు రాసుకున్న పాటలు వాడు రాసిన చాలామంది తెలియదు. నేను రాసిన రాజబొమ్మలో పాట నేను రాసిన చాలామంది తెలియదు మన దాకా.
మొన్నటిదాకా చాలామంది తెలియదు.
అది ఉంటుంది.
అన్న లైఫ్లో ఇంకా అప్కమింగ్ వచ్చే సింగర్స్కి ఏం చెప్పాలనుకుంటారు?
హైలీ ఇంపాసిబుల్ నేను ఎవరికైనా సలహా ఇవ్వడం అనేది. తర్వాత పాసిబుల్ విషయం ఏంటి అంటే ఎవరేం చెప్పినా నేర్చుకుంటాను నేను.
ఎవరి దగ్గరనైనా నేను ఇప్పుడు నేను ఏం చెప్పినా మీకు, గోరేటి వెంకన్న గారు, అందెశ్రీ గారు ఎప్పుడైనా కలిస్తే వాళ్ళ దగ్గర ఏదైనా మాట్లాడితే వింటా. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎట్లా మాట్లాడతారు, ఎవరిని ఎట్లా చూస్తారు, ఎవరిని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, ఏ విషయంలో ఎట్లా స్పందిస్తారు అనేది అందరినీ చూస్తా. కాబట్టి గోరేటి వెంకన్నకు నాకు ఉన్న రిలేషన్ అనేది చాలామందికి తెలుసు. అందెశ్రీ గారికి నాకు ఉండే రిలేషన్ ఆధ్యాత్మిక పరమైనది కూడా ఎక్కువ ఉంటుంది. ఇది చాలామంది తెలియదు. నేను నాకు అక్కడ నేర్చుకుంటా, నేను అక్కడ ఎట్లా ఏ విధంగా అయితే నేర్చుకుంటానో, ఇంకెవరైనా గొప్ప వాళ్ళు ఉంటే వాళ్ళు నాకంటే చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా, ఇప్పుడు వస్తున్న వాళ్ళే చాలా విద్వత్తున్న వాళ్ళు, నాకన్నా అందరూ శక్తివంతులు. నేనే వాళ్ళ నుంచి లర్నర్ని, నా నుంచి వాళ్ళకి ఏం చెప్పేది లేదు బ్రదర్.
అన్న, ఇప్పుడు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది. ఇప్పుడు లాస్ట్లో బీఆర్ఎస్ అయింది అనుకోండి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మీరు ఎప్పుడైతే రాజకీయంలోకి వెళ్దామని ఎంటర్ అయ్యారో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, బీఆర్ఎస్కు ప్రతిపక్షం మిగిలింది. నెక్స్ట్ వచ్చే అవకాశం ఉందంటారా, లేకుంటే మీరేదైనా మారే అవకాశం ఉందంటారా?
నేను మీకు మంచి విషయం చెప్తా భయ్యా. ఇప్పుడు నాకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కదా, నాకు బీఆర్ఎస్ పార్టీలో అందరితో ఎంత మంచి ఫ్రెండ్షిప్ ఉందో, కిషన్ రెడ్డి గారితో కూడా అంతే మంచి రిలేషన్ ఉంటుంది, రేవంత్ అన్నతో కూడా అంతే మంచి రిలేషన్ ఉంటుంది. నేను ఒకరితో రిలేషన్ పెంచుకోవడం కోసం ఇంకొకరిని క్రిమినల్స్ చేసి మాట్లాడే స్వభావం అనే స్వభావం నాది కాదు. ఏదైనా వేదిక మీద చెప్పినామంటే పార్టీ పోతుంది, ప్రభుత్వం పోతుంది, కొంచెం మీరు వీళ్ళని అపోజ్ చేసి చెప్పాలి సురేందర్, మీరు చెప్తే పోతుంది అంటే పార్టీ కోసం ఏదైనా మాట చెప్పినా తప్పితే మనం గిరిగీసి మా సాయి గారు మాట్లాడినట్టు వేసి చేసే అది కాదు, అది నా కాన్సెప్ట్ కాదు.
ఒక సందర్భం మీరు మాట్లాడడం జరిగింది, ఒక సందర్భంలో మీరు కూడా రేవంత్ రెడ్డి గారిని తిట్టడం జరిగింది.
చెప్తాం ఎక్కడ చెప్తా నేను అది. ఉస్మానియా విద్యార్థి ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా ఇప్పుడు కూడా విభేదిస్తే ఈ విషయంలో. విద్యార్థులు అడ్డ మీద కూలీలు బీర్లు బిర్యానీలు చేస్తారు అంటే అది చాలా చరిత్ర కలిగిన ప్లేస్ భయ్య. ఎవరో నలుగురు, ఎవరో ఒకడు, ఎవరో కొంచెం బుద్ధి లేని వాళ్ళు, ఎవరో అసలు ఓయూలో వచ్చి స్టే చేసి చేసిన దానికి అక్కడ ఉన్న విద్యార్థి శక్తిని మనం అవమానించడం అనేది నేను ఇప్పుడు కూడా యాక్సెప్ట్ చేయాలి.
నేను
నేను చెప్పింది దీని మీదనే రేవంత్ అన్నకి ఏదన్నా చెప్తే గట్టిగా మాట అంటే దీని మీదనే అన్నాం మనం. నేను చెప్పినా కదా ఇందాక, ఎట్టి పరిస్థితుల్లో నువ్వెంత బలవంతునివైనా నా దగ్గర ఉన్న కవి ముందు కాదు నువ్వు. అయితే 15 years, 20 years, 10 years, 5 years, కానీ నేను సృష్టి బ్రదర్. కవి అనేవాడు సృష్టి. నేను చెప్పినా కదా, మేము రాజకీయం చేస్తూనే సమాజం కోసం పనిచేస్తాం, సామాజికంగా రచనలు చేస్తాం. మాకేం కళ్ళు పోలేదు, ఇంకా మాకేం బుద్ధి మందగించలేదు, అది ఉన్నది. రేవంత్ అన్న కాదు, ఏ అన్న ఉన్నా కూడా విమర్శించాల్సిన టైం ఉంటే ఖచ్చితంగా ప్రశ్నించడే ఉంటుంది. 10 ఏళ్ళు మరి కేసీఆర్ని ఎందుకు విమర్శించలేదని అడగాలి మీరు టక్కన. అడిగితే నేను ఆన్సర్ చెప్తా. ఈ 10 ఏళ్ల కాలంలో, ఒకవేళ ఈ 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ చేసింది రాబోయే ఇప్పుడు ఈ 5 ఏళ్ళు కూడా ఎన్నికై ఉంటే ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్ర వహించటం ఉండకపోతుంది పార్టీలో.
ఉండకపోదు ఉండకపోదు ఉండకపోదు. ఒకవేళ కవిగానే డిసైడ్ అయి ఉంటే ఉండకపోదు, నేను బయటకు వచ్చేటోళ్ళం.
ఎందుకు బయటకు వచ్చేవాళ్ళు?
అంటే మాకు అప్పటికే మజా అనిపిస్తలేదన్న. కానీ ఒక కమిట్మెంట్తో పనిచేసినాం. కేసీఆర్ అంటే ఆయన చాలా పనులు చేసిండు తెలంగాణ కోసం. తెలంగాణ సమాజంలో తెలంగాణ సమాజం అత్యంత చైతన్యవంతమైంది, అత్యంత విప్లవాత్మకమైంది. ఇక్కడ ఎవ్వడేం చేయలేడు. ఏం చేసినా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎందుకో రాగానే రైతు బంధు వేయలేదు, ఎందుకో రాగానే 15,000 ఇవ్వలేదు, ఎందుకో రాగానే 2 లక్షలు వచ్చి తీసుకుపోయి బ్యాంక్ అన్నారు, ఎందుకో ఇవ్వలేదు. కారణం ఏంది? వీళ్ళు ఎత్తుకపోయారా? ఎప్పుడు కూడా మన రాష్ట్ర పరిస్థితి ఇప్పుడిప్పుడే రెక్కలు దొడుక్కుంటుంది. వాళ్ళు ఏదో కొంత మ్యానిపులేషన్ జరగవచ్చు, ఏదో కొంచెం ప్రజల్ని మన వైపు నుంచి పోవద్దు అని చెప్పడంలో వాళ్ళు కొంచెం ఏమైనా విఫలం కావచ్చు, కానీ ఏదైనా మాటలు ఎక్స్ట్రాగా చెప్పి, కానీ నిజానికైతే మన సమాజానికి అయితే అన్యాయం చేయలేదు భయ్య, మోసం చేయలేదు.